హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. ఈరోజు షాప్ ఓపెన్ అయిందండి. చాలామంది మేడం ఏంటి కనీసం రివ్యూస్ కూడా ఏం పెట్టట్లేదు, ఏంటి ఎవరిని అడగట్లేదు అని కామెంట్ చేశారు. దానికి రీజన్ నేను చెప్తానండి. ఆహ్, ఈరోజు ఓల్డ్ బస్ స్టాండ్కి అపోజిట్ సిద్దిపేటలో మన బ్రాంచ్ అనేది ఓపెన్ అయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అఫ్ కోర్స్ అందరితో మాట్లాడి నా గొంతు కూడా పోయింది. ఇది అక్క బావ అండి, ఫస్ట్ ఓపెనింగ్ చేశారు. సో నెక్స్ట్ షాప్లో క్రౌడ్ ఈ విధంగా ఉందండి. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు సేమ్ క్రౌడ్ మెయింటైన్ అయింది. ఒక్కొక్కసారి ఆ క్రౌడ్కి చి మధ్యలో చిన్న పిల్లలు కూడా బాగా ఏడ్చారండి. సో దాని పర్పస్ మేము ఇది ఇసుక రాళ్ళ వేస్తే రాళ్ళంత జనం అంటారు కదా, అలా ఉంది. సో మధ్యలో ఏం చేసామంటే వచ్చే కస్టమర్స్ని ఆపడానికి షటర్ అనేది క్లోజ్ చేసాము. తర్వాత ఓకే కొంచెం కొందరు వెళ్ళాక స్టాక్ తీసుకొని మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఇంకొంతమందిని లోపలికి రప్పించామండి. ఈ పరిస్థితిలో నేను రివ్యూలు ఎలా తీసుకోవాలండి? చాలామంది బయట వెయిట్ చేశారండి. అండ్ చాలామంది షటర్ క్లోజ్ చేసాము, ఎందుకంటే క్రౌడ్ అంటే శ్వాస తీసుకోవడానికి కూడా వీల్లేదు. అంత క్రౌడ్ ఉండడం వల్ల షటర్ క్లోజ్ చేసి ఫ్లోటింగ్ అనేది ఆపడం జరిగింది. ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే సో సో సారీ అండి. అలాగే నేను ఎవరినైనా గమనించక పలకరించకపోయినా కూడా మీ యొక్క కుటుంబ సభ్యురాలుగా అనుకొని క్షమిస్తారని కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉందని గ్రాండ్ సక్సెస్ చేశారు. Thank you so much madam.